శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాసియా సింహమధ్యకురత్నీరాజనం బంగారు హారాలు సింగార అంబికా హృదయాన నీరాజనం శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం కల్పతరుగమ కాపాడి కరములకు కనకంబురాసుల తు నీరాజనం పాశాంకుశ పుష్ప చాపాదరికి పరమ పావనమైన నీరాజనం కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసి కళ్యాణ సూత్రముకు నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడి కాత్యాయనికి నిత్య నీరాజనం చిరునవ్వులు లొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం కలువరేకుల వంటి కన్నులా తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం ముదమారమో మునా ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం చంద్రవంకను శిరోమకుటంబులో సౌందర్య సౌందర్యలహరికి నీరాజనం శుక్రవారము నాడు శుభములసే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాతకు మాతకు నీరాజనం ఎల్ల లోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపినికి నీరాజనం ముగురమ్మలకు మూలమైన పెద్దమ్మకు త్యాలతో నిత్య నీరాజనం రాగ రాగనామ సంకీర్తనగ రంజిల్లు కర్పూర నీరాజనం జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులెచ్చేటి నీరాజనం శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీ లలిత పసిమి పాదాలకు నీరాజనం పరమేశ్వరుని పుణ్య భాగ్య नरा हसिया सिंहमध्य कु रत्न नीराजनम सिंहमध्य कु नीराजनम सिंहमध्य कु नीराजनम श्री ललिता परमेश्वरी माता की जय लोका समस्त सुखिनो भवन्तु सर्वे जना सुखिनो भवन्तु ॐ शान्ति शान्ति शान्तिः असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मा अमृतङ्गमया ॐ शान्ति शान्ति शान्तिः